మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపల్ పరిధిలో కొర్రెముల రెవెన్యూ పరిధిలోని ఏకశిల వెంచర్లో ప్లాట్ ఓనర్స్ కట్టుకున్న రూములను అర్ధరాత్రి 12 గంటల సమయంలో 20 మందికి పైగా వ్యక్తులు జేసీబీల సహాయంతో అక్కడికి వచ్చి బీర్లు తాగుకుంటూ రూములను కూలగొడుతుండగా జేసీబీల సౌండ్ విని చెరుకు శివారెడ్డి, శివారెడ్డి భార్య కవితారెడ్డి మరియు అక్కడున్న ప్లాట్ ఓనర్లు కొంతమంది వెళ్లి కూలగొడుతున్న వ్యక్తులను అడ్డుకోగా శివారెడ్డి మీద మరియు ప్లాట్ల ఓనర్లపై ఆ వ్యక్తులు దౌర్జన్యాలకు పాల్పడటం జరిగింది. షబీర్, జాఫర్, నవాబ్ మరియు గ్యారా ఉపేందర్ నలుగురు వ్యక్తులు కలిసి అక్కడున్న చెరుకు శివారెడ్డి భార్య చెరుకు కవితారెడ్డిపై మరియు అక్కడున్న మరో మహిళ రాజలక్ష్మిపై దౌర్జన్యం చేసి కవితారెడ్డి మెడలో ఉన్న బంగారపు పుస్తెల తాడు, చేతులకున్న బంగారపు గాజులను బలవంతంగా లాక్కోవటంతో చేతులపై, మెడపై గాయాలు ఏర్పడ్డాయి. పుస్తెల తాడు 3 తులాలు, చేతి గాజులు 4 తులాలు, మొత్తం కలిపి 7 తులాల బంగారాన్ని బలవంతంగా ఆ వ్యక్తులు లాక్కోవటంతో వెంటనే 100కు డయల్ చేసి చెప్పగా పోలీస్ పెట్రోల్ వెహికల్ సమయానికి రాకపోవటంతో అక్కడి నుండి జేసీబీలతో సహా ఆ వ్యక్తులు వెళ్లిపోవటం జరిగిందని చెరుకు కవిత మీడియాకు తెలియజేశారు. మరో మహిళ అయిన రాజ్యలక్ష్మి ఇంట్లో ఉన్న సామాన్లు బయటపడేసి ఇంటిని ధ్వంసం చేసి టీవీ, మరికొన్ని సామాన్లు తీసుకుపోయినట్లు రాజ్యలక్ష్మి తెలియజేశారు.
శ్రీధర్ బాబు దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చినాము. శ్రీధర్ బాబు గారు సిపి గారికి చెప్పిండ్రు, ఇల్లీగల్ గా ఎవ్వరు ఈ వెంచర్ లో ఎంటర్ కావద్దు, కనీలు పలగొట్టొద్దని. కానీ ఇంకా చెప్పిన దగ్గర నుంచి ఇంకా డబుల్ అయింది, ఎక్కువ అయిపోయింది, భయమే లేకుండా అయిపోయింది.
ఇంకా రోజు ఇంత ఎక్కువ, రోజు ఇంత ఎక్కువ అయిపోతుంది.
అసలు ప్రభుత్వం ఉన్నదా లేదా? ఏంది దౌర్జన్యం? ఎందుకింత దౌర్జన్యం? పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎందుకు చర్య తీసుకుంటలేరు? ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా కూడా ఒక్కటి కూడా రిసీవ్ చేసుకోవడం లేదు, ఒక కేసు కూడా బుక్ చేయడం లేదు. ఏంది పద్ధతి? అసలు గవర్నమెంట్ ఉన్నదా లేదా? రక్షణ కల్పించాలి, ప్లాట్ వాళ్ళందరికీ రక్షణ కల్పించాలి. రక్షణ గుండాలకు రక్షణ కల్పిస్తారు కానీ ప్లాట్ వాళ్ళకు రక్షణ కల్పిస్తలేరు.
వాళ్ళకి కల్పిస్తున్నారు.
ఏం పద్ధతి ఇది? ఏమైనా వస్తారు, సైరన్ వేసుకుంటూ వస్తారు, వాళ్ళు వెళ్ళిపోయినాక వస్తారు, ఒక్కరిని కూడా అరెస్ట్ చేయడం లేదు.
మేము సిటీలో ఉంటాము. ఇట్లా గెస్ట్ హౌస్ లాగా ఇక్కడ ఉందామని కట్టుకున్నామండి చిన్నగా. ఏదో పిల్లలు అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ ఉంటాము. నైట్ వచ్చినాము, నేను నా మనవాడు ఇద్దరం వచ్చినాము. అంటే వాళ్ళు వచ్చి వెళ్ళిపోయినారు పిల్లలు, ఇంకా వాళ్ళు మేమిద్దరమే ఉన్నాము, నా మనవాడు నేను. వాళ్ళు వచ్చిండ్రు, ఇక రాగానే అసలు మాకు ఏమి తోయలేదు. అన్ని సామాన్ అంతా తీసి బయట వేసిండ్రు. టీవీ ఉంటే టీవీ తీసుకుపోయిండ్రు, సామాన్ అంతా తీసుకుపోయిండ్రు. ఆ టేబుల్ అవన్నీ చూసిండ్రు, అక్కడ అవన్నీ పలగొట్టిండ్రు, అద్దాలు అవి ఇవన్నీ చీరలు అన్నీ తీసి బయట బట్టలన్నీ బయట పడేసిండ్రు. ఇక ఏందో అసలు ఎందుకు కొనుక్కున్నావా, ఎక్కడ ఏముంటున్నాము, ఏముంటుడా, ఏం చేసుడు అని భయం వేస్తుంది.
కంప్లైంట్ చేశారా?
పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేశారా?
చేయలేదండి మేము. మాకు చేయాలంటే ఇక వీళ్ళు చేసారు కదా అని మేము అసలు నాకు ఏం ఇదే ఇద్దరమే ఉన్నాం కదా, ఏం చేయాలో అర్థం కాదు, వెళ్ళిపోయినాం సపరేక మేము. ఎవరు అక్కడ కొంచెం దూరం ఉంటుంది కదా, అసలు ఏం అర్థం కాలేదు.
ఇక్కడే ఉంటారా మీరు? అదే రూమ్లో ఉంటారు?
అదే వారం వారం అట్లా 15 days అట్లా వచ్చిపోతుంటాము.
మరి కంప్లైంట్ తెల్లారన్న ఇవ్వాలి కదా, ఇచ్చారా?
ఇచ్చిండ్రు, పిల్లలకి చెప్తే ఇచ్చిండ్రు, ఇప్పుడే ఇచ్చినాం. ఇక ఇలా ఇస్తారు.
కిందకి వచ్చేసరికి ఇక్కడ కన్నీళ్ళు ఇరగొడుతున్నారు. అక్కడ జేసీబీ నడుస్తుంది. అక్కడ మా సార్ అటు పోయిండు జేసీబీల కాడికి. ఇక్కడ మేము కాడ మా నిలబడి వీళ్ళని తిట్టేసరికి అటు వెళ్ళిండు. అటు వెళ్ళి మా సార్ అటు పోగానే ఇటు వచ్చిండు వాళ్ళు. ఇటు వచ్చి నన్ను ఇష్టం వచ్చినట్టుగా తిట్టుకుంటా, నువ్వే మీరు చేయబట్టే, నీ మొగుడు నువ్వు చేయబట్టే ఇదంతా జరుగుతుంది, ఈ వెంచర్ ఈ కాడ కాపలు అవసరం ఏం, ఎన్ని రోజులు ఆగబడతారు, ఇక్కడ అడ్డంగా వంటరా మీరు అది వర్గర్గా మాట్లాడుకుంటా, నా నీ బంగారం తీసే నువ్వు ఇచ్చేసే అసలు నువ్వు ఉండనే ఉండద్దని ఆ చేతుల మీద గాజులు గుంజిపించిండు. నేను ఇవ్వకపోతే కత్తి పెట్టి బెదిరించిండు. 2-3 కత్తులు ఉన్నాయి, గొడ్డలు ఉన్నాయి వాళ్ళ చేతుల.
ఎంతమంది వచ్చారు?
నలుగురు వచ్చిండ్రు, నలుగురు ఉన్నారు అక్కడ, ఇంకా వెనకాల ఉన్నారు చాలా మంది. ఇంకా మొత్తం ఇట్లా తీసుకుంటుంటే నేను భయపడి తీసిచ్చేసిన వాళ్ళకు. మేడం ఇంకా కూడా తీసిచ్చేసిన. ఇలా తిట్టిల్లు, ఈ అమ్మాయిని కూడా తిట్టిల్లు మస్తు. ఇక్కడ మేము ఇద్దరమే ఉన్నాము. ఎవరికి ఫోన్ చేసినా ఎవరు రిప్లై చేశారు.
వాళ్ళ పేర్లు ఏమన్నా తెలుసా? పేర్లు ఏమన్నా?
జాపరు ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, పేర్లు తెలియదు కానీ వాళ్ళని చూస్తే గుర్తాం, షబ్బరి చూస్తే గుర్తుపడతాం మేము.
షబీరు
అంత పొద్దున్నాక కూడా ఇటు మిటు 2-3 సార్లు తిరిగిళ్ళు నిన్న.
అంతకుముందు వ్యక్తులే.
పొద్దున్నాక కూడా ఇట్లకెళ్ళి ముంగడికెళ్ళి ఇంటి ముంగడికెళ్ళి తిరిగిళ్ళు చాలా సార్లు. వాళ్ళు ఏందో అసలు అర్థమైతలేదు, మమ్మల్ని ఉంచుతారా ఉంచరా ఏమో అర్థమైతలేదు. బంగారం ఇప్పుడు దగ్గర దగ్గర నాకు గాజులు 4 తులాలు బంగారం, నా మేడ మీద ఉన్నది 5 తులాలు, మొత్తం 9 తులాల బంగారం గుంజుకపోయింది. ప్రాణ భయం ఉన్నది మాకు. బంగారం పోతే పోయింది, బంగారం పెద్ద మ్యాటర్ కాదు, కానీ ఇట్లా ఏంది ఎన్ని రోజులు ఇట్లా భయపడుకుంటా బతకాలి మేము?
మేము ఇంకా అది ఇయ్యకపోతే
చెప్పండి. పోలీసులు 100 ఫోన్ చేసినాం, చాలా అన్ని ఫోన్లకి వెళ్ళి చేసినాము. వీళ్ళ కొడుకు ఫోన్లకి వెళ్ళి చేసిన, నా ఫోన్లకి వెళ్ళి చేసిన, 5-6 ఫోన్లకి వెళ్ళి చేసినాం.
నా 5-6 ఫోన్లకి వెళ్ళే చేసినాం, నిద్రే లేదు.
ఫోన్ చేసినా కూడా అక్కడ ఇక్కడ ఎమిన్పేటలో ఉన్నాము వస్తున్నాము అంటారు, రారు. వచ్చేసరికి ఇక్కడికి వచ్చి సైరన్ చేస్తారు, పట్టించుకోరు. అటు వాళ్ళు ఇటు వాళ్ళు అటు పోతుంటే వీళ్ళు ఇటు పోతారు. ఏమో అర్థం కాదు వాళ్ళు ఏం చేస్తున్నారో ఏమో అర్థమవుతలేదు. అసలు మేము ఇక్కడ ఉండాలనా లేదా అన్నది మాకే కొంచెం మార్కెట్. చెప్పండి మీరే, మీరే న్యాయం చేస్తారో అన్యాయం ఏం చేస్తారో తెలియదు ఇక మాకు.
కంప్లైంట్ ఇచ్చారమ్మా పోలీస్?
ఏం కంప్లైంట్ 100 ఫోన్ చేస్తే పట్టించుకునే గతే లేదు. కంప్లైంట్ ఇచ్చుకొని తెల్లారని పోయిండ్లు,
కనీసం మేము 100కు డైల్ చేస్తే ఇక్కడ నుంచి మేము పోతున్నప్పుడే సైరన్ వేయకుండా పోండి సార్, వాళ్ళు దొరుకుతారు ఖచ్చితంగా అని అంటే ఒక స్తంభం కాడికి పోగానే సైరన్ వేసుకుంటూ పోయినరు.
సైరన్ వేసుకుంటా పోయిండ్లు వాళ్ళు. వేసుకోకుండా ఈయన సైలెంట్ అనగానే వాళ్ళు అట్లా చదివి పోయిండ్లు.
మళ్ళీ మేము కంప్లైంట్ ఇచ్చిన మనుషులము ఇద్దరం లేడీస్, ఒక మా బాబు ఒక్కడు ఉన్నారు. ఇక్కడ మేము నిలబడ్డప్పుడు మళ్ళీ రిపీట్ వచ్చి మళ్ళీ వాళ్ళు ఉన్నారు లేరు అన్న సమాధానం అన్న మాకు చెప్పాలి కదా. మేము ఫోన్ చేసిన అర్ధ గంట గంటకు వచ్చిర్రు వాళ్ళు. ఎన్నిసార్లు డైల్ చేసినాం ఆ నెంబర్కి, ఇక్కడ ఉన్నాం అక్కడ ఉన్నాం అనుకుంటా వాళ్ళ చేతుల్లో గొడ్డళ్ళు కత్తులు. నైట్ కనుక మేము బంగారం ఇవ్వకపోతే మమ్మల్ని ఇద్దరిని చంపేసేవాళ్ళు.
ఇద్దరిని చంపేస్తారు వాళ్ళు.
చూడండి అక్కడ గాజులు ఎన్ని పడి ఉన్నాయి, అమ్మాయి నాయి.
చూడు ఇగో ఇట్లా మొత్తం ఇవన్నీ గిరికపోయినాయి నా దెబ్బ దెబ్బ తీస్తుంటే.
అంత అసలు నైట్ మాకు నిద్రే లేదు.
అంత దౌర్జన్యం చేస్తాను. మేము 100కు డైల్ చేస్తే ఇప్పుడు వస్తున్నాం, ఇంకా 5 నిమిషాలు వస్తున్నాం, గంట తర్వాత అంటే సైరన్ వాళ్ళు దేనికి వేసిండ్రు అంటే మేము వస్తున్నాం మీరు పరారు కావాలని వేసిండ్రు. మేము చెప్పినాం కదా ఆల్రెడీ, మీరు సైరన్ వేయకుండా పోండి సార్, వాళ్ళు ఖచ్చితంగా దొరుకుతారని చెప్తే మా మాట విన్నరు సరే అన్నారు. అక్కడికి పోగానే సౌండ్ చేసుకుంటూ పోయినంటే మేము వస్తున్నాం మీరు పారిపోండి అని చెప్పడానికి. అది మళ్ళీ మేము కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళం, మేము ఇక్కడే ఉంటే మరి మళ్ళీ వచ్చి మమ్మల్ని కలవాలి కదా. మేము అంత దూరం పోయినాం రాలేదు ఏందని పోతే కథ అటు నుంచి అటే పోయింది. మరి వాళ్ళు వీళ్ళు కుమ్మక్కై ఏం చేయాలనుకుంటున్నారు? ఇది ఎన్నిసార్లా? మరి రాత్రి కనుక మేము బంగారం తీసేయకపోతే మమ్మల్ని హతమార్చేటోళ్ళు. మేము ఎప్పుడు కంప్లైంట్ ఇచ్చి ఎప్పుడు ఫోన్ చేసినా వాళ్ళు ఎప్పుడు వచ్చిండ్రు?
వస్తున్నారు వాళ్ళు. ఇట్లయితే మాకు సీసీ కెమెరాలో పడతారని మా చుట్టాల సీసీ కెమెరాలు పెట్టించుకున్నారు వాళ్ళు. వాళ్ళు సీసీ కెమెరాలు మొత్తం బాక్స్ కంచెలు మిక్కపోయిండ్రు. నైట్ నైట్ అవన్నీ నైట్ నైటే చేస్తున్నారు. పొద్దున్నాక తిరుగుతారు, ఎవరు ఉంటున్నారు ఎవరు పోతున్నారు పొద్దున్నాక ఇట్లకెళ్ళి తిరుగుతారు, నైట్ చేస్తారు మంచిగా. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి మీరే?
ఏ ఇంట్లో ఎంతమంది ఉంటాండ్రు, ఎవరెవరు ఉంటాండ్రు?
అట్లా ఇండ్లు గులగొట్టి ఇండ్లు గులగొట్టమని ఎవరు చెప్పారు వాళ్ళకు? ఎందుకు చేస్తున్నారు ఇండ్లు గులగొట్టి? ఎవరిచ్చారు వాళ్ళకు? ఎవరు కష్టపడి రూపాయి రూపాయి కష్టపడి కట్టుకున్న ఇండ్లు ఎందుకు గులగొడతారు? వాడికి ఏం అవసరము? వాడు అయ్యే జాగిరా ఇల్లు గులగొట్టడానికి? వానికి ఏం అవసరం ఇల్లు గులగొట్టడానికి?